Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఎంపీ అభ్యర్థి ఏంటి, చెప్పుల దండ వేసుకొని ప్రచారం ఏంటని షాక్ అవుతున్నారా? అవును నిజమే, ఈ ఘటన యూపీ అలీగఢ్లో చోటు చేసుకుంది. ఈ లోక్సభ స్థానం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న పండిత్ కేశవ్ దేవ్కు ఎలక్షన్ కమిషన్ రెండు జతల చెప్పుల గుర్తును కేటాయించింది. దీంతో కేశవ్ చెప్పుల దండను మెడలో ధరించి ప్రచారం హోరెత్తిస్తున్నారు. తెల్లని తలపాగా, మెడలో చెప్పుల దండతో ఆయన అలీగఢ్లోని వీధులన్నీ చుట్టేస్తున్నాడు. సమర్థిత్ భ్రష్టాచార వ్యతిరేక సే అనే పేరుతో అవినీతి అంతం చేయడమే టార్గెట్గా తాను ఎన్నికల బరిలో దిగినట్లు కేశవ్ దేవ్ తెలిపారు. తనకు మద్దతుగా నిలవాలని ఫుడ్ స్టాళ్లు, షాప్లు ప్రజల వద్దకు వెళ్లి కోరుతున్నాడు. ఇక ఈ స్థానంలో 2019లో బీజేపీ నుంచి సతీష్ కుమార్ గౌతమ్ ఏకంగా 6,56,217 ఓట్లు సాధించి గెలిచారు.